కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ Rayapati Sailaja ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒకప్పుడు మహిళలపైనే దాడులు జరిగేవని, ఇప్పుడు మగవాళ్లు బాధితులవుతున్నారన్నారు. సీరియల్స్, ఇతర హింసాత్మక కంటెంట్ వల్లనే ఈ దుస్థితి కలుగుతోందన్నారు. సీరియల్స్ లో మహిళా విలన్లను చూసి ఇదే క్యారెక్టర్ ఏమో అని అనుకుంటున్నారు, ఇదే కరెక్ట్ ఏమో అని వాళ్ళు భావించి ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారు అంటూ శైలజ అన్నారు. సీరియల్స్, హింసాత్మక కంటెంట్ పై ప్రభుత్వాలు ఆలోచించాలని, ఖచ్చితమైన సెన్సార్ ఉంటేనే ఇలాంటి దాడులు ఆపగలమని శైలజ అన్నారు.
దురదృష్టకరం, ఇంత ఒకప్పుడు ఆడవాళ్ళ మీద జరుగుతున్నాయి. ఇప్పుడు కొన్ని మగవాళ్ళు కూడా బాధితులవుతున్నారు. కానీ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఆ మగవాళ్ళ మీద జరిగే ఏదైతే ఆడవాళ్ళున్నారో వాళ్ళ వెనక కూడా ఒక మగవాడున్నాడు. సీరియల్స్‌లో గానివ్వండి, ఆడవాళ్ళని విలన్స్‌గా చూపించి it's okay. Serial చూసే ప్రతి ఒక్కరికి తెలుసు. దాన్ని డినై చేసే ఇది కాదు. సో, అది ట్రూ. దాన్ని ఏం చేయాలి అనేది మరొక యాక్షన్ ప్లాన్ యేసుకొని, ఆ కన్సర్న్డ్ వాళ్ళతో మాట్లాడటం, ఆ టీవీ బ్రాడ్‌కాస్టింగ్ అయితే వాళ్ళతో మాట్లాడి ఇలాంటి మెసేజ్ ఏం మెసేజ్ ఇవ్వాలని మీరు దీన్ని ఇలాంటి సీరియల్స్ తీస్తున్నారనేది అది మాట్లాడి కూర్చొని గవర్నమెంట్ హై లెవెల్ నుంచి వచ్చి అందరూ వాళ్ళ ఒపీనియన్స్ ఇచ్చి చేయాల్సిన పని. ఎందుకంటే అల్టిమేట్‌లీ లైవ్స్ ఇన్వాల్వ్ అవుతున్నాయి గదా! అక్కడితో సీరియల్ చూసి వదిలేస్తే పర్లేదు. దాన్ని బేస్ చేసుకొని ఇంకొకళ్ళ లైఫ్‌ని ఎఫెక్ట్ చేయటం అనేది తప్పు.